హలో హాయ్ అండి, నమస్తే, welcome to YVR mobiles. ఈ రోజు మన YVR mobiles లో మీ ముందుకు కొత్త స్టాక్ తో కొత్త వీడియో అయితే రావడం జరిగింది ఫ్రెండ్స్. ఈ రోజు కలెక్షన్స్ ఏమొచ్చాయి, దాని ర్యామ్
ప్రైస్ ఎంత, వారంటీ ఎంతవరకు అవైలబుల్ ఉంది అనేది ఈరోజు డిస్కస్ చేద్దాం ఫ్రెండ్స్. అంతకంటే ముందు దయచేసి మన ఇప్పటివరకు ఎవరైతే మన youtube ఛానల్ సబ్స్క్రైబ్ చేయలేదు, దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని అప్డేట్స్ కోసం మీ ముందుకు మీ ముందరకు మరిన్ని అప్డేట్స్ అయితే వస్తూనే ఉంటాము. అలాగే ఇన్స్టాగ్రామ్ ఐడి మన YVR mobiles Tadipatri అయితే ఫాలో కండి. ఓకే ఫ్రెండ్స్, లేట్ చేయకుండా ఈరోజు వీడియో అయితే స్టార్ట్ చేద్దాం friends. First of all Samsung friends, Samsung A thirty four five G, eight G B RAM, two fifty six G B, brand new condition ఉంది. బ్లాక్ కలర్ అయితే నవంబర్ వరకు వారంటీ అవైలబుల్ ఉంది. బ్రాండ్ న్యూ కండిషన్ అయితే ఉంది. మొబైల్ బాక్స్ ఉంది, అలాగే బిల్ ఉంది, ఎవ్రీథింగ్ ఉన్నాయి ఫ్రెండ్స్. అడాప్టర్ ఒకటి లేదు. దీని ప్రైస్ వచ్చేసి ఆన్లైన్లో థర్టీ టూ థౌసండ్ ఉంది. మన దగ్గర వచ్చేసి కేవలం పదహైదు వేల ఐదు వందలు, ఫిఫ్టీన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్కే Samsung A thirty four five G, eight G B RAM, two fifty six G B. అలాగే vivo లో వి ట్వంటీ ఫైవ్ ప్రో, ఇంకా మనకు ఇది కూడా నవంబర్ వరకు అయితే వారంటీ అవైలబుల్ ఉంది. Black colour, twelve G B RAM, two fifty six G B, condition అయితే ఏ వన్ ఉంది. ఎక్కడ చిన్న స్క్రాచ్ కూడా లేదు, డెంట్ కూడా లేదు. ఇది వచ్చేసి ఆన్లైన్లో thirty two thirty three something ఉంది. మన దగ్గర కేవలం పద్దెనిమిది వేలకే అవైలబుల్ ఉంది ఫ్రెండ్స్. పద్దెనిమిది వేలకే V twenty five pro, twelve G B RAM, two fifty six G B. ఎవరికైనా కావాలంటే వీలైన తొందరగా బుక్ చేసుకోండి. లేదు దగ్గర మీరు షాప్కి వచ్చి తీసుకున్నాండి, షాప్కి వచ్చి విజిట్ చేయ విజిట్ కండి, మన షాప్లో అయితే అవైలబుల్ ఉంది. అలాగే vivo లో టీ టూ ప్రో మంచి gaming mobile, eight G B RAM, two fifty six G B. ఇంకా మనకు జస్ట్ త్రీ మంత్స్ యూజ్డ్ మాత్రమే. కండిషన్ అయితే బ్రాండ్ న్యూ ఉంది. దీని ప్రైస్ కేవలం పద్దెనిమిది వేల ఐదు వందల రూపాయలు మాత్రమే, eighteen thousand five hundred only. Eight G B RAM, two two fifty six G B, white colour, చాలా నీట్గా ఉంది. అలాగే OnePlus లో లెవెన్ are అండి, eight G B RAM, one twenty eight G B, warranty అయితే కంప్లీట్ అయిపోయింది. దీని ప్రైస్ కేవలం twenty two thousand five hundred మాత్రమే, ఇరవై రెండు వేల ఐదు వందలకి eight G B RAM, one twenty eight G B, OnePlus eleven R. Camera కానీ ప్రాసెసర్ కానీ మనకి Snapdragon eight gen one processor అయితే వస్తుంది. సూపర్గా మొబైల్. దీనికైతే గ్రీన్ లైన్ ఇష్యూ అయితే ఏం లేదు ఫ్రెండ్స్. ఒకవేళ గ్రీన్ లైన్ వచ్చినా నేనైతే రిటర్న్ తీసుకుంటా friends. OnePlus eleven R eight one twenty eight కేవలం ఇరవై రెండు వేల ఐదు వందలు మాత్రమే. అలాగే లేటెస్ట్ మోడల్ అని Vivo V thirty E, eight G B RAM, one twenty eight G B, just one month used mobile మాత్రమే. బాక్స్ ఉంది, చార్జర్ ఉంది, బిల్ ఉంది, కండిషన్ కూడా ఏ వన్ ఉంది. కలర్ కూడా బ్లూ కలర్ చూడొచ్చు మీరు, brand new colour, brand new look అయితే ఉంది. దీని ప్రైస్ వచ్చేసి ఆన్లైన్లో ట్వంటీ సెవెన్ థౌసండ్ ఉంది. మన షాప్లో వచ్చేసి కేవలం ట్వంటీ థౌసండ్కి అవైలబుల్ ఉంది. ఇరవై వేలకే eight G B RAM, one twenty eight G B, Vivo V thirty just one month used mobile మాత్రమే.
అలాగే మోటోలో G fifty four five G eight G B RAM sorry twelve G B RAM two fifty six G B. Just మనకు త్రీ మంత్స్ యూజర్ మాత్రమే. ఇంకా బ్రాండ్ న్యూ కండిషన్ అయితే ఉంది. బాక్స్ ఉంది, చార్జర్ ఉంది, కండిషన్ కూడా ఏ వన్ ఉంది. ఫైవ్ జీ మొబైల్, ఆరు వేల ఎంఏహెచ్ బ్యాటరీతో వస్తుంది. మంచి రఫ్ అండ్ టఫ్ మొబైల్ అండి. బ్యాటరీ బ్యాకప్ సూపర్గా వస్తుంది. కేవలం అంటే కేవలం పన్నెండు వేలకి అవైలబుల్ ఉంది. Twelve G B RAM two fifty six G B Moto G fifty four five G అండి. Twelve two fifty six only twelve thousand only. అలాగే Oppo Reno ten friends, blue colour, eight G B RAM two fifty six G B. మనకు వారంటీ కూడా అవైలబుల్ ఉంది. బాక్స్ ఉంది, చార్జర్ ఉంది. దీని ప్రైస్ కేవలం పద్దెనిమిది వేల ఐదు వందలు మాత్రమే, eighteen thousand five hundred only. Oppo Reno ten five G eight G B RAM two fifty six G B, colour వచ్చేసి బ్లూ కలర్, సూపర్ కండిషన్ ఉంది ఫ్రెండ్స్. నెక్స్ట్ వచ్చేసి Vivo Y hundred A eight G B RAM one twenty eight G B. మనకు ఇన్ డిస్ప్లే ఫింగర్ ప్రింట్ అయితే వస్తుంది. కలర్ కూడా గోల్డ్ కలర్ సూపర్గా ఉంది మొబైల్ అయితే. బాక్స్ ఉంది, చార్జర్ ఉంది, అలాంగ్ విత్ బిల్ అవైలబుల్. దీని ప్రైస్ వచ్చేసి కేవలం పదమూడు వేల రూపాయలకే అవైలబుల్ ఉంది, thirteen thousand only Vivo Y hundred A friends. అలాగే వి ట్వంటీ సెవెన్, దీనికి కూడా ఒక మంచి ఆఫర్ అయితే పెట్టాలనుకుంటున్నాను. దీని గురించి ఒక షార్ట్ అయితే పెడతాను ఈవినింగ్ ఈవినింగ్ కానీ నైట్ కానీ ఆ షార్ట్ అయితే అప్లోడ్ జరుగుతుంది. ఆ ఆఫర్ వీలైనంత తొందరగా గ్రాబ్ చేసుకోండి. మంచి ఆఫర్కి అయితే ఇది రివీల్ చేస్తాను. ప్రస్తుతానికైతే సస్పెన్స్లో పెడుతున్నాను. దీని ప్రైస్ వచ్చేసి ఈవినింగ్ వీడియోలో కానీ షార్ట్లో కానీ రివీల్ చేస్తాను friends. Stay tune to our Y V R mobiles channel అండి. ఇక Oppo F nineteen pro plus five G eight G B RAM one twenty eight G B. ఇక్కడ వచ్చేసి కస్టమర్ పౌచ్ వేసిన వల్ల వేసి వేయడం వల్ల వచ్చిన స్క్రాచెస్ చూడొచ్చు మీరు. Eight G B RAM two fifty eight G RAM one twenty eight G B. మనకు AMOLED display, front in display finger print అయితే వర్క్ అవుతుంది. ఒరిజినల్ డిస్ప్లేతో పాటు ఉంది. ఫుల్ కిట్ అవైలబుల్ ఉంది. కేవలం తొమ్మిది వేల రూపాయలకి అవైలబుల్ ఉంది friend. Five G mobile, eight G B RAM one twenty eight G B. Just ఈ పౌచ్ వల్ల వేసి వచ్చిన మరకలండి ఫ్రెండ్స్, పెద్ద ఇష్యూ అయితే కాదు. ఫోన్ అయితే బ్రాండ్ న్యూ కండిషన్ ఉంది. కేవలం తొమ్మిది వేల రూపాయలకే five G mobile F nineteen pro plus అండి. ఇక్కడ చూపించడానికి మీకైతే వేరే బాక్స్ అయితే పెట్టాను. దీనికి బాక్స్ అయితే లేదు, బిల్ అవైలబుల్ ఉంది. దీని ప్రైస్ కేవలం పదివేల రూపాయలు మాత్రమే. Vivo T one pro eight G B RAM one twenty eight G B front in display finger print వస్తుంది. వర్కింగ్ కండిషన్, ఒరిజినల్ డిస్ప్లేతో పాటు మంచి బ్యాటరీ బ్యాకప్ కూడా వస్తుంది. కేవలం సూపర్ అమోలెడ్ డిస్ప్లే కేవలం పదివేల రూపాయలకే అవైలబుల్ ఉంది. వీలైనంత తొందరగా గ్రాబ్ చేసుకోండి. అలాగే మన దగ్గర మీకు అందరికీ తెలిసిందైతే ఇంతకుముందు వీడియోలు కూడా చెప్పాను, ఈసారి కూడా చెప్తున్నాను.
ఓ సారీ, ఇది ఇక్కడ రెండు మొబైల్స్ మిస్ చేశాను. Samsung A fifty one four G mobile, in display finger print, camera clarity కూడా అద్భుతంగా వస్తుంది. ఫుల్ కిట్ అయితే అవైలబుల్ ఉంది. కేవలం మన ఫాలోవర్స్ కోసం ఆరు వేల ఐదు వందలకి ఇవ్వడం అయితే జరుగుతుంది. Samsung A fifty one six G B RAM one twenty eight G B friends, full kit available ఉంది. తొందరగా గ్రాబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే Vivo Y twenty two four G mobile, four G B RAM, one twenty eight G B, కేవలం ఆరు వేల ఐదు వందల రూపాయలు మాత్రమే, six thousand five hundred only. Vivo Y twenty two four G B RAM one twenty eight G B friends, box ఉంది, చార్జర్ ఉంది, ఫుల్ కిట్ అవైలబుల్ ఉంది. మంచి కండిషన్లో మొబైల్ ఉంది. మంచి ఛార్జింగ్ రావాలా ఇంట్లో వాళ్ళకి, ఇంట్లో వాడే పర్పస్కి అయితే సూపర్గా ఉంటుంది. తొందరగా గ్రాబ్ చేసుకోండి. Only six thousand five hundred only. అది ఫ్రెండ్స్ ఈరోజు మన వీడియో గురించి అయితే ఈ స్టాక్ గురించి డీటెయిల్గా మీకైతే ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. ఇంకా మరిన్ని అప్డేట్స్ కోసం దయచేసి మన ఇన్స్టాగ్రామ్ ఛానల్ అయితే ఫాలో కండి, అలాగే మన youtube ఛానల్ కూడా ఫాలో కండి. మరిన్ని మీకు మీ ముందరికి అప్డేట్స్ వస్తూనే ఉంటాము. అలాగే మీ ముందర తెలిసిందే ఎక్స్చేంజ్ ఆఫర్ కూడా అవైలబుల్ ఉంది. మీ మొబైల్ డిస్ప్లే మార్చకుండా ఒరిజినల్ డిస్ప్లే అయి ఉండి బాక్స్ ఉన్నట్లయితే మన షాప్కి ఇచ్చేయండి. ఏ మొబైల్ అయినా సరే ఎక్స్చేంజ్ చేసుకుంటాము. మీకు నచ్చిన మొబైల్ మీరైతే తీసుకోవచ్చు. అలాగే మన దగ్గర ప్రీపెయిడ్ కొరియర్ ఫెసిలిటీ కూడా ఉందండి. మీకు ఏదైనా నచ్చితే మొబైల్ మా నంబర్కు ఫోన్ చేసి వాట్సాప్లో వీడియో కానీ ఫోటోలు కానీ పెట్టించుకున్న తర్వాత మీకు మొబైల్ నచ్చినట్లయితే మొబైల్ బుక్ చేసుకోండి. ఫోన్పే కొట్టేసి ఎంత దూరమైనా సరే పార్సల్ అయితే పెట్టడం జరుగుతుంది. లేదు దగ్గర ఉన్నట్లయితే షాప్ విజిట్ కండి. మీకు మరింతగా మన షాప్ గురించి ఐడియా కూడా వస్తుంది, మన దగ్గర ఏమేమి స్టాక్ దొరుకుతాయి అనేది. Okay friends, thank you, thank you all.